అందరికీ welcome to Ayodhya.
ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తమాంజలి బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమామి రాక్షసాంతకం. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం, ఎక్కడెక్కడైతే రామ ప్రస్తావన వస్తుందో, రామాయణం వింటారో, రామనామం చెప్తారో అక్కడక్కడ హనుమ తప్పకుండా ఉంటాడట.
గైస్, ఈరోజు అయితే మాకు దర్శనం అయితే కాదని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే చూడండి ఎంతమంది ఉన్నారో. అన్న ఒకసారి గిటాను గిటాను సిక్స్ ప్యాక్. అమ్మ తొర్రా, ఇది సిక్స్ ప్యాక్ కాదు, ఫ్యామిలీ ప్యాక్ అది.
అయోధ్య గురించి మాట్లాడితే 1528వ సంవత్సరంలో జూన్ 6వ తారీఖున బాబర్ అనే ఆ ఎవరైతే ఎంపరర్ ఉన్నారో 1,75,000 హిందువులను సంహరించి అయోధ్యలో ఉండే రామ మందిరాన్ని కూల్చేశారు. శ్రీరామచంద్ర స్వామికి ఆ సరయూ నదికి ఉన్న అనుబంధం అంతా ఇంత కాదండి. శ్రీరామ అవతారం నుంచి బాల్యం, రాజ్య వైభవం వీటన్ని కూడా సజీవ సాక్ష్యం సరయూ నది. ధర్మం అంటే ఏంటి, అసలు ధర్మాచరణం అంటే ఎలా ఉంటుంది అని ఆచరించి చూపించిన వారు మన రామచంద్రమూర్తి.
Guys, మీకు ఒకటి వింత వీడియో చూపిస్తా. ఇగో చచ్చిపోయిన శవాన్ని బస్సు మీద వేసి తీసుకుపోతారు.
అట్లుంటది మనతోని ముచ్చట.
మన తెలుగు వాళ్ళకు ఒక గొప్ప అదృష్టం ఏంటిదంటే రాముడు ఇక్కడ ఉన్నాడు. మన అరణ్యవాసం చేసినప్పుడు భద్రాచలంలో, ఆ భద్రాచల క్షేత్రంలో మన రాముడు ఉన్నంత సౌందర్యంగా ఇంకెక్కడ మనం చూడలేము.
భద్రాచలము పుణ్యక్షేత్రము అంతారామమయం. భక్తుడు భద్రుని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలం.
కుంభమేళకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కాశీకి అయోధ్యకి అయితే వస్తున్నారు. చూడండి, చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది.
బాగా క్రౌడ్ ఉంది, కొంచెం కూడా కాదు. ఎందుకంటే దర్శనం కానికి ఒక 11 అయింది ఇక్కడ. ఇప్పుడు ఏ టైం అయితే అర్థమవుతలే, ఎక్కడ వరకు లైన్ ఉందో అర్థమవుతలే.
చూడండి గైస్,
ఇప్పుడు పోయి స్నానాలు చేసి అంతా చేసి మొత్తం మళ్ళీ దేవునికి దర్శనానికి వెళ్ళి అన్ని ఘాట్లు తిరిగి అన్ని టెంపుల్స్ తిరిగి మొక్కుకొని అంతా చేసేసరికి ఏ టైం అవుతుందో ఫ్రెండ్స్ తెలీదు.
చూద్దాం. ఇప్పుడు టైం అయితే ఇగో 1:23 అవుతుంది. ఇప్పటికి ఇంకా మాకు దర్శనం కాదు, ఇంకా స్నానం కూడా చేయలేదు. అంతమంది ఉన్నారు.
ఇక మాకు దర్శనం అయ్యే వరకు మాకు సాయంత్రం 6 అవుతుంది కావచ్చు. చాలా అంటే చాలా మంది ఉన్నారు గైస్, మీరు కూడా రండి.
చూద్దాం ఏ టైం అవుతుందో.
మనం కమాండ్ దగ్గర నుంచి ఒక 2 కిలోమీటర్స్ అయితే నడుచుకుంటూ వెళ్ళాలి సరయూ నది దగ్గరికి అయితే. 2 కిలోమీటర్స్ ఇటు ఇలాంటి గోడలు మొత్తం కట్టేసి ఇటు ప్లస్ ఆపోజిట్ రెండు సైడ్ల మొత్తం రామాయణకు సంబంధించి ప్రతి ఒక్క లీల అయితే గోడలపైన విగ్రహాలు అయితే వేశారు. మనం అయోధ్యకి వస్తే మన మైండ్లో మొత్తం రామాయణం తిరుగుతూనే ఉంటుంది. ఎక్కడ చూసినా రాముడు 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 రాముడు. ఫస్ట్ టైం ఎవరైతే అయోధ్యకి అయితే వస్తారో పక్క ఈ విగ్రహాలు చూడగానే అట్రాక్ట్ అయిపోతారు ఇక్కడనే. నిజంగా నేను కలలో కూడా అనుకోలేదండి ఇంత బాగా నిర్మిస్తారని అయోధ్య.
గైస్ మీకు ఒకటి వింత వీడియో చూపిస్తా. చచ్చిపోయిన శవాన్ని బస్సు మీద వేసి తీసుకుపోతారు.
ఇగో ఇదే అండి సరయూ నది. రామచరితకు ప్రత్యక్ష సాక్షి సరయూ నది. శ్రీరామచంద్ర స్వామికి ఆ సరయూ నదికి ఉన్న అనుబంధం అంతా ఇంత కాదండి. శ్రీరామ అవతారం నుంచి బాల్యం, రాజ్య వైభవం వీటన్ని కూడా సజీవ సాక్ష్యం సరయూ నది. అలాగే శ్రీరామచంద్ర స్వామి తనువు చాలించింది కూడా ఈ సరయూ నది లోపట్నే. అలాగే కాశీలో ఎలా అయితే గంగా హారతి సమర్పిస్తారో అయోధ్యలో కూడా ప్రతిరోజు సాయంత్రం 6ంటికి సరయూ నదికి హారతి ఇస్తారు. గంగా హారతికి ఎంతైతే ప్రాధాన్యత ఉందో అలాగే సరయూ నదికి కూడా అంతే ఉంది.
అన్న ఒకసారి గిటాను గిటాను సిక్స్ ప్యాక్.
అమ్మ తొర్రా, ఇది సిక్స్ ప్యాక్ అది, ఫ్యామిలీ ప్యాక్ అది.
Guys, welcome to my channel Gana stylish official. అందరికి welcome to Ayodhya. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మన రాముడు ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆలయంలోకి ప్రవేశించాడు. రాముడు త్రేతాయుగంలో అయోధ్య నగరంలో ఆవిర్భవించాడు. స్వామి యొక్క వైభవం, రామో విగ్రహాన్ ధర్మ, రాసి పోసిన ధర్మస్వరూపమే శ్రీరామమూర్తి అండి. ప్రేమ, వినయం, భక్తి, గురువు పట్ల, ఆచార్యుల పట్ల, తండ్రి పట్ల, తల్లి పట్ల, భార్య పట్ల, తమ్ముళ్ళ పట్ల, ప్రజల పట్ల, స్నేహితుల పట్ల, అందరి పట్ల రాముడు చూపించిన ఆ పరిమితమైన ప్రేమ, ధర్మము, వినయము, ఇదే రామచంద్రమూర్తి అండి. అసలు ధర్మం అంటే ఏంటి, అసలు ధర్మాచరణం అంటే ఎలా ఉంటుంది అని ఆచరించి చూపించిన వారు మన రామచంద్రమూర్తి. మనం భారతదేశం అంటేనే రామరాజ్యం అని మాట్లాడతాం కదా అండి. రాముడు అంటే మన ధర్మం గురించి ఎక్కడెక్కడైతే ప్రస్తావన వస్తుందో అక్కడక్కడ రాముడు ఉంటాడు. రాముడు అంటే ధర్మం, ధర్మం అంటే రాముడు. మన తెలుగు వాళ్ళకు ఒక గొప్ప అదృష్టం ఏంటిదంటే రాముడు ఇక్కడ ఉన్నాడు. మన అరణ్యవాసం చేసినప్పుడు భద్రాచలంలో. ఆ భద్రాచల క్షేత్రంలో మన రాముడు ఉన్నంత సౌందర్యంగా ఇంకెక్కడ మనం చూడలేం. అమ్మవారిని చక్కగా ఒళ్ళో పెట్టుకొని కూర్చొని ఉంటారు. అయోధ్య గురించి మాట్లాడితే 1528వ సంవత్సరంలో జూన్ 6వ తారీఖున బాబర్ అనే ఆ ఎవరైతే ఎంపరర్ ఉన్నారో 1,75,000 హిందువులను సంహరించి అయోధ్యలో ఉండే రామ మందిరాన్ని కూల్చేశారు. అప్పటి నుంచి రామునికి ఉండనికి ఒక స్థలం కూడా లేదు. 500 సంవత్సరాలు ఇప్పటికి గడిచిపోయింది. కానీ ఒక గొప్ప అదృష్టం, ఇన్ని సంవత్సరాల తర్వాత తిరిగి గొప్ప మహానుభావుల యొక్క సంకల్పంతో ప్రధాన మంత్రి గారు మోడీ గారు, అలాగే మిగతా వారు వాళ్ళ కష్టం వల్ల ఈరోజు మనం అయోధ్యలో రామ మందిరం చూడనీకి, రామ దర్శనం చేయనీకి వచ్చాం. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ రామ భక్తులందరికీ ఒక్కటే ఒక కోరిక, వాళ్ళ ప్రాణం ఇక్కడ రాముడు ఆలయంలోకి వెళ్ళాలి. ఇది రామచంద్రుని యొక్క భూమి, ఆయన పుట్టిన ప్రదేశం ఇది. ఇక్కడ ఆలయం ఉండింది, ఆయన ఆలయంలోకి ఆయనను పంపించండి. అద్భుతం, పరమాద్భుతంగా ఉండబోతుంది రాముని యొక్క ఆలయం. రాముడు వచ్చిన క్షణం నుంచి మన ధర్మం ఇంకా ముందుకు వెళ్తుంది.
గైస్, ఈరోజు అయితే మాకు దర్శనం అయితే కాదని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే చూడండి ఎంతమంది ఉన్నారో.
రాముడు అయోధ్య వదిలిపెట్టి వెళ్తున్నప్పుడటండి కడుపులో ఉన్న శిశువులు కూడా ఏడ్చాయంట. రాముడు లేక అయోధ్య వాసులందరూ ఒక్క పండగ కూడా చేసుకోలేదటండి 14 సంవత్సరాలు. అంత బాధపడ్డారట. ఎప్పుడైతే రాముడు వస్తున్నాడో 14 సంవత్సరాల తర్వాత అప్పుడు దీపం పెట్టుకొని ముగ్గేసుకొని తోరణాలు కట్టుకొని రాముడిని స్వాగతించారట.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మనం వెళ్తున్న టెంపుల్ హనుమాన్ గర్హి. మనం ఈ ఆలయంలోకి చేరుకోవాలంటే 76 స్టెప్స్ అయితే ఎక్కాలి, 76 మెట్లయితే ఎక్కాలి. అయోధ్యకి ద్వార పాలకుడు అయితే హనుమంతుడు. రాముని దర్శనం కంటే ముందు మనం చేసుకోవాల్సింది హనుమంతుల వారి దర్శనం. అయోధ్యలో ఆంజనేయ స్వామి విగ్రహం ఎలా ఉంటుందంటే ఆంజనేయ స్వామి తల్లి అంజనాదేవి ఒళ్ళో పడుకున్నట్టు ఉంటారు ఆంజనేయ స్వామి. ఈ ఆలయం 10వ శతాబ్దంలో నిర్మించారు. ఆలయ చరిత్ర ప్రకారం రావణుణ్ణి ఓడించి సీతారాములు అయోధ్యకి తిరిగి వచ్చిన తర్వాత రాముణ్ణి జన్మస్థలంగా భావించే రామ్ కోట్ ని రక్షించాడు అనేది ఇక్కడ స్థల పురాణం. ఆలయంలో ఒక విజయ స్తంభం కూడా కనిపిస్తుంది. దీన్ని రావణ సంహారం తర్వాత రాముని విజయానికి ప్రతీకగా సాక్షాత్తుగా ఆంజనేయుడే ఇక్కడ పెట్టాడు అనేది ప్రతినిధి. సాక్షాత్తుగా అయోధ్యను హనుమంతుడే రక్షించాడు. ఇది 1998లో జరిగింది. యూపీ పోలీసులకు అయోధ్యలో 20 కిలోల RDX bomb ఉంది అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. వాళ్ళు వెంటనే బాంబ్ స్క్వాడ్ ను తీసుకొని అక్కడికి వచ్చేసారు. కానీ వాళ్ళందరూ గుడి మొత్తం ఎంత ఎతికినా కూడా ఆ బాంబు అయితే కనిపించలేదు. అక్కడే ఒక చిన్న కోతి వాటర్ మిషన్ దగ్గర వైర్ కొరుకుతూ కనిపించింది. వారికి ఆ డౌట్ వచ్చి ఆ వాటర్ మిషన్ ని ఓపెన్ చేసి చూశారు. అందులోనే ఆ బాంబు ఉంది. ఆల్రెడీ డిస్మిస్ అయి ఉంది. ఒక్క 3 సెకండ్స్ మాత్రమే ఉంది ఆ బాంబు పేలనీకి. సాక్షాత్తు హనుమంతుడే వచ్చి అయోధ్యని కాపాడాడు అని అందరైతే నమ్ముతారు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తమాంజలి బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమామి రాక్షసాంతకం. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం, ఎక్కడెక్కడైతే రామ ప్రస్తావన వస్తుందో, రామాయణం వింటారో, రామనామం చెప్తారో అక్కడక్కడ హనుమ తప్పకుండా ఉంటాడట. ఇదే మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడనైతే అన్ని చెక్ చేస్తారు, లగేజ్, ఫోన్స్ కూడా. ఫోన్స్ అయితే ఇక్కడ చెక్ చేసిన తర్వాత లోపల లాకర్స్ ఉంటాయి. ఆ లాకర్స్లో ఇచ్చేస్తే మళ్ళీ మనకు దర్శనం అయిపోయిన తర్వాత రిటర్న్ ఇస్తారు మనకు. అలాగే టెంపుల్ కూడా రైట్ సైడ్కి ఉంటుంది. అలాగే అయోధ్యకి వచ్చిన తర్వాత స్టే ఎక్కడ చేయడం అని అడిగితే టెంపుల్ దగ్గరలోనే రూమ్స్ ఉంటాయి. ఆ 24 అవర్స్కి అయితే 1200 అయితే తీసుకుంటారు. మన తెలుగు రాష్ట్రం నుంచి అయితే డైరెక్ట్ ట్రైన్ ఉంది వీక్లీ వన్స్ అయోధ్యకి. ఫ్లైట్లో రావాలనుకుంటే ఫ్లైట్ కూడా ఉంది. ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది అయోధ్యలో.
చూడండి గాయ్స్, ఎంతమంది అయితే ఉన్నారో. ఇగో ఈ లైన్స్ అయితే వెళ్ళాలి. ఆ లైన్స్కి వెళ్తే ఏ టైం అయితే తెలియదు దర్శనానికి. అలాగే మన వాళ్ళందరూ అయితే వెళ్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ. అయోధ్య మందిర్ అయితే వాటి లోపల ఉంటది.
టెంపుల్ లోపల అయితే సివిల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకొక 3-4 మంత్స్లో అయితే మొత్తం క్లియర్ అయిపోతుంది. సో టెంపుల్ వర్క్, టెంపుల్ అయితే మొత్తం వైట్ స్టోన్ తోటి అయితే కట్టారు. పాలరాతి బండ. టెంపుల్ లోపల కూడా చాలా అంటే చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది టెంపుల్.
మంది నీకు ఎట్లా అనిపిస్తుంది? ఇంత మంది ఉన్నారు కదా అయోధ్యలో హైలైట్. ఈ మందిని చూడండి ఎట్లున్నారో. ఫుల్ రష్ ఉంది ఇక్కడ. గాయ్స్, ఎటు పోతారో మాకే అర్థమైతలేదు. Bye bye.